శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్ర నామాలకి అర్థాన్ని వివరించుకుంటున్నాం కదా. దాంట్లో ఈ రోజున 83, 84 ఆ రెండు శ్లోకాలని మనం చదువుకోవాలమ్మా. ఇప్పుడు చెప్తున్నాను వినండి. సమావర్తో అనివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకసారంగ తుతంతుస్తంతు వర్తనః ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతసాగరః. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థాన్ని వివరించుకుంటున్నాము. మనం నిన్న చెప్పుకున్నాం కదా, చతుర్మూర్తి చతుర్వ్యూహ అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆయన నాలుగు రకాలుగా వ్యూహాలతోనూ మనకి సృష్టిని నడిపిస్తున్నాడని అంతా ఆయనేనని నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు సమావర్తో అంటున్నారు. ఇక్కడ సమావర్త అంటే ఈ సంసార చక్రాన్ని చక్కగా తిప్పేవాడు అని అర్థం అనమాట. ఈ సంసార చక్రాన్ని సక్రమంగా తిప్పేవాడు. ఇంకొక రకంగా చెప్తే అంటే ఆయన కావాలనుకున్నప్పుడల్లా అవతరిస్తూ ఉంటాడు కదా. సం ఆవర్త అంటే తనకి ఇష్టమైనప్పుడల్లా అవతరిస్తూ ఉంటాడు, అవతారాన్ని ఎత్తుతూ ఉంటాడు. అంటే సమావర్త అంటే గుండ్రంగా తిరగడం, కాలచక్రం అనమాట. దాన్ని సంసార చక్రం అని చెప్తున్నారు, దాన్ని తిప్పుతున్నారని చెప్తున్నారు. ఆవర్త అంటే తిరిగి రావడం అని కూడా అర్థం ఉంటుంది. ఆ తిరిగి రావడం అంటే ఆయన కావాలనుకున్నప్పుడు అవతారాన్ని ఎత్తుతున్నాడని చెప్పడం అనమాట సమావర్త. తర్వాత నామం నివృత్తాత్మ అంటే ఈయన అంతటా ఉంటాడని చెప్పుకుంటున్నాం కదా. అంతటా ఉంటాడు, ఆత్మస్వరూపంగా మొదట ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడని చెప్పడమే ఇక్కడ నివృత్తాత్మ అని చెప్పడం అనమాట. మనం ఎందుకు కృప ఈ జగత్ అంతా నడిపించేటప్పుడు ఆ ప్రవర్తించడంలో స్వతహా అవాప్తంగా సమస్తము తానే ఉండడం అని చెప్పుకుంటున్నాం కదా. సమస్తం ఆ పని ప్రతి పనిలో కూడా తనే చెయ్యాలన్న కోరికతో చేస్తున్నాడు. దీని యందు ఆయనకి ఏ ఆపేక్ష లేదు, కానీ చెయ్యాలనుకున్నాడు, చేస్తున్నాడు కనుక నివృత్తాత్మ అని చెప్పారనమాట. నివృత్తి మార్గం ఆత్మను వైరాగ్యం వైపు మనం తిప్పేవాడు అని అర్థం కూడా వస్తుంది. అంటే ఈ సంసార విషయాలంతా కూడా మనకి వివరంగా అర్థమయ్యి ఇంకా ఆసక్తి లేక మనకి ఒక రకమైన వైరాగ్యం ఏర్పడుతుంది కదా, అలాంటి స్థితిని కలగజేసేవాడు కనుక ఆ నివృత్తాత్మ అని చెప్పారని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. దుర్జయో అంటే మనం జయించడానికి వీలు కాని అటువంటి వాడు అని అర్థం దీనికి. ఆయన్ని దేవతలు కానీ మనుషులు కానీ ఎవరు కూడా ఆయన్ని వశీకరణ చేసుకోలేరు, ఆయన్ని జయించలేరని కాబట్టి దుర్జయో అంటే జయించుటకు శక్యము కానివాడు అని అర్థం అనమాట. తర్వాత నామం దురతిక్రమ అంటే మనకి అతిక్రమ అంటే దుర అతిక్రమ అంటే సూర్యాదులు అందరూ కూడా భయంతో ఆయన ఆజ్ఞను అతిక్రమింపరు కాబట్టి ఆయన దురతిక్రముడు అని అర్థం అనమాట. లోకాలకి తనకే తన్నే చేరాలి, ఈ లోకాలన్నీ కూడా అన్నీ ఆయనలో ఉన్నాయి, వేరు గతే లేదని అస్తమాట మనం చెప్పుకుంటూ ఉంటున్నాం కదా. కాబట్టి మనం అందరం కూడా ఎవరి వలన అతిక్రమించ నడవలేమో అలా ఊరుకోరు కదా ఆయన, మనం అతిక్రమించడానికి వీలే లేనటువంటివి, అందుకని ఆజ్ఞలు అయినవి. కాబట్టి ఎవరి ఆజ్ఞకి సమస్త దేవతలు కూడా అతిక్రమించరో మనలాంటి వాళ్ళని కూడా ఎవరు అతిక్రమించలేమో అలాంటి ఆజ్ఞ కలిగిన వాడు కనుక దురతిక్రమ అలాగ నడిపిస్తున్నాడు ఈయన్ని సృష్టిని అని అర్థం అనమాట. దుర్లభ అంటే భక్తి చేత పొందితే పొందాలని చెప్తూ ఉంటారు, కానీ మామూలుగా దొరికేవాడు కాదని చెప్పడమే దుర్లభ. నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే తస్యాప్యస్య మనస్తస్య సులభో నా జనార్దన అని విష్ణు ధర్మం అనే దాంట్లో చెప్పబడుతోందిటండి. అంటే ఇంద్రియాలని జయించుకోవాలి మనం. అప్పుడు మనలో భక్తి పెరగాలి. ఆ కృష్ణ భక్తి అంటే ఆ పరమాత్మ మీద భక్తి పెరగాలి, అప్పుడు ఆయన దొరుకుతాడు సులభో జనార్దన, లేకపోతే నా జనార్దన అంత సులువుగా దొరకడు అని చెప్పడమే దుర్లభ అనే నామానికి అర్థం అనమాట. అంటే దుర్మార్గులకు అసలే లభించడు, అంత తేలిగ్గా దొరికేవాడు కాదు అని చెప్పడమే దుర్లభ అనమాట. దుర్గమ అంటే యోగులకు ఉంటారు కదా, ఆ సమాధి నిష్టలో ఉంటారు కాబట్టి అలాగా ఆయన్ని పొందాలని ఆయన అంత కష్టపడితే దొరికేవాడు అని చెప్పడం, కష్టము చేతే తెలుసుకోబడినవాడు అని చెప్పడమే దుర్గమ. తర్వాత మనం మహా తేజస్వి అయిన ఆ సూర్యుడిని మనం చూడలేం మధ్యాహ్నం మాటలు కదా. అలాగే మనం కష్టపడితే ఆ భక్తి వల్ల జ్ఞానం వల్ల దొరికేవాడు. కాబట్టి అందరినీ రక్షిస్తూ ఉంటాడు, కానీ కష్టం మీద కానీ ఆయన్ని మనం చేరుకోలేమని చెప్పడమే దుర్లభ అని. దుర్గ ఇక్కడ విఘ్నములు ఉండడం బట్టి కష్టం చే పొందబడేవాడు. అంటే ఎన్నో విఘ్నాలు ఉంటూ ఉంటాయి మనం ఆయన చేరుకునే దారిలో, అవన్నీ అధిగమిస్తే కానీ మనం ఆయన పొందలేమని చెప్పడమే. ఎన్నో అంతరాయాలు ప్రతిహతైర్ దుఃఖాః అవాప్యత ఇది దుర్గ అనే ఒక సూత్రం చేత ఆయన్ని మనం చేరుకోవడం చాలా కష్టాలు పడితే కానీ దొరకని వాడని చెప్పడం అనమాట. అవిద్య, మనకి అవిద్య మున్నగా ఆవరణలన్నీ దాటుకుంటూ మెల్లిగా ప్రవేశించాలన్నమాట ఆయనలోకి. అలాగ దాటలేని అడ్డంకులు ఉన్నాయి మనకి ఆయన్ని చేరుకోవడానికి. ముందు మనకి తెలుసున్నంత మట్టుకు ఈ సంసారంలోనే ఎన్నో విఘ్నాలు కదా, ఆ భగవద్ అనుగ్రహం లేకపోతే దేనిని దాటలేం కదా. అలాగే కూడా ఆయన్ని చేరుకోవాలన్నా కూడా మనం తరించాలన్నా కూడా దాటడానికి కష్టమైన వాడు, మెల్లిగా దాటుకుంటూ వెళ్ళాలని చెప్పడమే దుర్గ. దురావాస తర్వాత నామం. సమాధి యందు ఆత్మానుభూతిగా తప్ప ఇతరత్ర తెలియదు అనమాట మనకి. ఆ అనుభూతి, ఆత్మదర్శనం జరిగింది, ఆ పరమాత్మ మనలోనే ఉన్నాడని తెలుసుకోగలిగినప్పుడు అనుభూతిని పొందుతాం. అలా తెలుసుకోగలం తప్ప వేరే ఏ రకంగానూ తెలుసుకోలేమని చెప్పడమే దురావాస. తన పాదాలు దొరకాలంటే అది చాలా దుర్లభమైంది కనుక, అలాంటి వాడు కనుక ఆయన్నే ముందు మనం సాధనలో కష్టపడి సాధన చేసి ఆయన్ని పొందాలి అని చెప్పడమే, అటువంటి యోగంలో మనం ఆయన్ని చేరుకోవాలని చెప్పడమే ఇక్కడ దురావాస, ఆయన యోగమూర్తి అని చెప్పుకుంటున్నాం అనమాట. దురారిహ, ఆ దురారులకు ఆ రాక్షసులను చంపినవాడు అని అర్థం దురారిహ అంటే. దుర్మార్గవర్తన ఉండేవారికి చక్కగా దాన్ని విడిపింపచేసి వేద మార్గాన్ని చెప్పి ఆ ఉపాయం చేత వాళ్ళని చంపి వాళ్ళని మంచి మార్గంలో కూడా తీసుకొచ్చేవాడు కనుక దురారిహ అంటే ఆ దుర్మార్గులైన రాక్షసులను చంపుతాడని ఒక అర్థం. దుర్మార్గంగా ఉన్నవాడిని వేదమార్గం వైపు నడిపించి వాళ్ళకు ఉపాయం చేతైనా సరే అవన్నీ పోయేలా చేస్తాడని ఒక అర్థం. అంటే మనకి ఇక్కడ రెండు అర్థాలు చెప్పారనమాట. దుష్టులైన శత్రువులను చంపేవాడు, దుర్మార్గులైన రాక్షసులను చంపేవాడు అని, తర్వాత దుర్మార్గులైన ప్రవర్తన ఉన్న వాళ్ళని కూడా మార్చేవాడు అని అర్థం వస్తుందని చెప్పుకున్నామండి. తర్వాత శ్లోకానికి పెడదాం. శుభాంగో లోకసారంగ స్తుతంతు స్తంతు వర్ధన ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమ.
శుభాంగో చక్కటి అంగాలు కలిగిన వాడని దీనికి అర్థం. అంటే ధ్యాన మంగళ స్వరూపుడు అని చెప్పడం అనమాట. ఆ పరమాత్మ సకల జగన్మోహకరమైన రూపం, అతి మనోహరమైన రూపం, దివ్య మంగళ విగ్రహం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని ఇక్కడ శుభమైన అంగములు కలిగిన వాడు కనుక అంత అందగాడని ఇక్కడ చెప్పడం. పరమ శుభ లక్షణాలతో ఒప్పాడు శరీరం అనమాట అయింది. అంటే సాముద్రిక లక్షణాలు, అంగ సాముద్రిక లక్షణాలు అని చెప్తూ ఉంటారు చూడండి. అందుకే ఆ పరమాత్మలో అవన్నీ చక్కగా ఉన్నాయని చెప్పడమే ఇక్కడ శుభాంగో అనే నామానికి అర్థమండి. లోకసారంగ, ఈ లోకముల యొక్క సారాన్ని అంతను చక్కగా గ్రహించేవాడు అని అర్థం అండి దీనికి. సమస్త లోకసారం ఆ ప్రణవం ఓంకారం చేత తెలియదగిన వాడని ఇంకొక అర్థం. ఇక్కడ మోక్ష మార్గాన్ని ఉపదేశించి ఆ దాని వైపు నడిపించేవాడు అని కూడా ఇంకొక అర్థం ఉందండి. సమస్త లోకాల యొక్క సారం అనగా సమస్త సృష్టికి సారమైన ఆ ఓంకార చేత తెలుసుకోగలిగిన వాడు, సృష్టికి మూలమైన సత్యము సత్తు అనే స్వరూపం, సత్తు చిత్తు ఆనంద స్వరూపుడు అస్తమానం చెప్పుకుంటాం కదా, దాన్ని ఇంకోసారి ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలండి. అందుకని ఇక్కడ లోకసారంగ నామం. సుతంతు అంటే విస్తీర్ణమైన ప్రపంచం ఇది. ఈ ప్రపంచం అనే ఇది తంతు కలిగిన వాడు కనుక సుతంతు అని చెప్పారు. అంటే ఈ సంసారం అనే తంతువును పెంచినవాడు ఆయనే అనమాట. అది దీనికి అర్థం. శాంతము మొదలైన రసములు తన యందు ఎక్కువగా ఉంటాయి కనుక అవి దాటకుండా చక్కగా చూసేవాడని కూడా అర్థం. అంటే పరస్పరం సంబంధం చేత ఆ బంధింపబడమే ఇక్కడ తంతువు అని చెప్తున్నారు. అనగా బంధింపబడేవాడు పరమాత్మ దేవతలతోనూ భక్తులతోనూ ఆ బంధం అంటే బాంధవ్యం కలిగిన వాడని చెప్పడమే సుతంతు. మనకి ఆయనకి కూడా భక్తుడికి భగవంతుడికి ఉన్న బంధం ఉందని చెప్పడమే ఇక్కడ సుతంతు. తంతువర్ధన విస్తీర్ణ రూపంలో ఉందని చెప్పుకుంటున్నాం కదా ఈ ప్రపంచం అంతా, దాన్ని వృద్ధి పొందించే తంతు వర్ధనుడు అని చెప్పడం ఇక్కడ ఈ నామానికి తంతువర్ధన. అంటే అసురులు పాప ప్రవర్తన కలిగి ఉంటారు, దాంచే అలాగా ఆ సంసారం అనే తంతువును అక్కడ పెంచుతూ ఉంటాడు, ఇక్కడ పెంచుతూ ఉంటాడు. ఈ బాంధవ్యాలను పెంచేవాడు అనమాట. అనగా ఈ సంసార బంధాలను పెంచి జీవుల్ని ఇందులో చిక్కుకునేటట్టు చేసే సృష్టి స్వరూపుడు ఆయనే అని చెప్పడం ఒక అర్థం. తర్వాత ఆ అసురులకు సంసారం ఆ పాపవర్తనం ఆ రుచి కలిగి దాని యందు అదే పెంచి వాళ్ళని తర్వాత కూడా తన దగ్గరికే చేర్చుకునేవాడని ఇంకో అర్థం. ఎలా అయినా కూడా ఆయన తంతువర్ధన అంటే తంతును వృద్ధి పొందించేవాడని అర్థం అనమాట. ఇంద్రకర్మ, ఇంద్రుని కర్మ వంటి కర్మ అంటే ఐశ్వర్యం ఎక్కువగా ఉన్నవాడని అర్థం అనమాట. తనని శరణుజొచ్చిన దేవతలకైనా సరే ఆయన చక్కగా పనిచేసి పెడతాడు కనుక ఆయన మహాకర్మ ఇంద్రకర్మ అని చెప్తూ ఉంటారు అనమాట. అందుకని అంటే ఇంద్రుని యొక్క కర్మ అంటే దేవతా కార్యాలు చేయడం అంటే ఇష్టం కలిగిన వాడు అని చెప్పడం కనుక ఇంద్రకర్మ అని చెప్పారు ఇక్కడ. ఇంకా మహాకర్మ అంటే ఆకాశం అది అది ఏం చేస్తుందో కూడా ఎవరికి ఏం తెలియదు. అలాగే ఈయన గొప్ప కార్యాలకు అలవాడు. అంత ఆకాశంలాగా ఎన్నున్నాయో ఏమిటో తెలియనటువంటి గొప్ప కార్యాలని ఈయన చేస్తూ ఉంటాడు కనుక మహాకర్మ చేసేవాడు కనుక మహాకర్మ అన్నారు. ఆశ్రితులను రక్షణ చేయడం, దురాత్మలను శిక్షించడం, ఇవన్నీ కూడా న్యాయమైన కర్మలు మనకు తెలుసున్నవేవో నాలుగు చెప్తాం. ఆయన ఆకాశంతో చెప్పాం కనుక అవి ఎన్నంటే పూర్తిగా మనకే తెలియదు. గొప్ప ప్రవర్తన, మహత్తరమైన కార్యాలు అవే భగవత్ కార్యాలు అంటూ ఉంటాం కనుక అవే మహాకర్మ అని చెప్తారన్నమాట ఈ నామం ద్వారా. కృతకర్మ అసలు కొన్ని చేశాడు, అవి కొన్ని మనకు తెలుసు, కొన్ని తెలియవు. ఆ చేసినట్టువే కానీ మరి ఇంకా ఆయన చేయవలసింది ఏమీ లేవు. ఇప్పటికి ఏం చేశాడో అవే తప్ప ఇంకా వేరే ఏమీ ఆయన చేయవలసిన ఉండవు ఎప్పుడు కూడా. అందుకే కృత్ అంటే చేయడం, కర్మ అంటే పని. ఆయన చేయవలసిన కార్యాలు ఏమీ లేవని చెప్పడమే కృతకర్మ. అంటే ఆయన అన్ని ధర్మరూపమైన కార్యాలనే వనర్చాడు కనుక అక్కడ ఆయనకి కృతకర్మ అని చెప్పారు. అది కృతాగమ అంటే ఆగమములంటే వేదాలని చెప్పుకున్నాం కదండి. వేద రూపమైన ఆగమములను తానే చేశాడు, తన్నించి అవన్నీ మనకు వచ్చాయి కనుక కృతాగమ అన్నారు. మనం చేసుకునే అనుష్ఠానాన్ని దృఢపరుస్తారు, మంచి మనకి అలాంటి బుద్ధిని ఇస్తాడు. అలాంటి గ్రంథాలన్నింటిలోనూ కూడా అవే చెప్తున్నాయి అన్నమాట. కృతాగమ అంటే చేయబడిన ఆగమములు కలిగినవాడు, ఆగమశాస్త్రాలకి కృతికర్త అయినవాడు. శైవాగమం, వైష్ణవాగమం, శాక్తేయాగమం, ఇలాగా అనేక రూపాల్లో ఆ ధరించిన అర్చనామూర్తి, మనం పూజ చేసేటటువంటి విధానాన్ని ఉపదేశించిన వాడు కనుక, ఆగమ శాసన కర్త కనుక ఇక్కడ పరమాత్మయే కృతాగమ అని ఈ నామంలో చెప్పామన్నమాట. అదండి ఇక్కడికి మనకి అర్థమైంది కదా కృతాగమ అంటే కూడాను. మిగిలిన శ్లోకాలకి రేపు చెప్పుకుందామండి. సర్వం కృష్ణార్పణమస్తు.